బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం ఏసీ షోరూం ప్రారంభం అందమైన చేత అందుబాటు ధరలు అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ మెయిన్ రోడ్ నమస్తే నేను చందన వెల్కమ్ టు మై మీడియా న్యూస్ తునిపట్నంలో ప్రైవేటు ఆసుపత్రులు ల్యాబ్లపై జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు మెరుపుదాడులు చేశారు అధికారులు విస్తృతంగా తనిఖీలు చేశారు ఎటువంటి అనుమతులు ఆసుపత్రుల రికార్డులు అనుమతి పత్రాలు తనిఖీలు చేయగా ఆసుపత్రులకు రిజిస్ట్రేషన్ ఉన్నప్పటికీ లైసెన్స్ రెన్యూల్ చేసుకుని పలు ఆసుపత్రులను అధికారులు గుర్తించారు ప్రైవేటు ఆసుపత్రులు అనుసరిస్తున్న తీరుపై జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి నర్సింహనాయక్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు లైసెన్స్ రెన్యూల్ చేసుకునే ఆసుపత్రులకు నోటీసులు జారీ చేశారు సకాలంలో రిజిస్ట్రేషన్ రెన్యూల్ చేసుకోకపోతే భారీ జరిమానా విధిస్తామని అధికారులు హెచ్చరించారు ఈ సందర్భంగా జిల్లా వైద్యాధికారి నరసింహానాయక్ మాట్లాడుతూ అన్ని ఆసుపత్రుల్లో ధరల పట్టిక సేవలు డాక్టర్ల వివరాలను విధిగా ప్రదర్శించాలని ఆదేశించారు అనుమతులు లేకుండా నడిపితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు అనుమతులు తీసుకున్న ప్రదేశాల్లోనే ఆసుపత్రులు ల్యాబ్స్ నడపాలని సూచించారు సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్స్ చేస్తాము కొన్ని హాస్పిటల్ ప్రతి హాస్పిటల్లో కూడా కంపల్సరీ హాస్పిటల్ చేయాలంటే పర్మిషన్ ఉండాలి అలానే మనకి ప్రతి హాస్పిటల్లో కూడా వాళ్ళు ఏమేమి సర్వీస్ ఇస్తున్నారు అనేది డిస్ప్లే చేయాలి ఎవరెవరు డాక్టర్స్ పని చేస్తున్నారు అనేది డిస్ప్లే చేయాలి అలానే టారిఫ్ రేట్లు మనం వచ్చే సర్వీసెస్కి రూమ్ రెంట్గా ఎంత చే వసూలు చేస్తామన్నాము ఏం ప్రొసీజర్స్ చేస్తున్నాము ఎంత వసూలు చేస్తూ ఉన్నాము అవన్నీ కూడా ఖచ్చితంగా రేట్స్ అనేది ట్యారిఫ్ అనేది డిస్ప్లే చేయాలి అనే ఓపీకింత అలా లేకపోతే స్కానింగ్ కింద ఎక్స్రే కింద ల్యాబ్ టెస్ట్లు ఇవి చేస్తాము వాటికింత అవి రేట్స్ అనేది కంపల్సరీ ప్రతిదీ డిస్ప్లే చేయాలి ఇలాగ చెయ్యని హాస్పిటల్స్ ఏదైనా ఉంటే మాత్రం వాటి మీద యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది వైలేషన్స్ ఒకటి రెండు ఐడెంటిఫై చేస్తామండి డెఫినెట్గా వాటికి నోటీస్ ఇస్తాం వాళ్ళకి టైం ఇస్తాం రెక్టిఫై చేసుకొని కరెక్ట్గా ప్రాక్టీస్ చేస్తే సరే లేకపోతే అదర్వైజ్ వీళ్ళు క్లోజ్గా వాళ్ళకి రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి రెన్యువల్ అయిపోయింది రెన్యువల్ చేయాల్సింది కూడా మూడు నెలల ముందే అప్లై చేసుకోవాలి మూడు నెలలు ముందు అప్లై చేసుకొని మనం ఒకసారి రెన్యువల్ ఇచ్చిన తర్వాత ఫైవ్ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది ఈ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది అనగా మూడు నెలల ముందు నుంచి అప్లై చేసుకొని మళ్ళీ రెన్యువల్ చేసుకోవాలి అలాగా ఎవరైనా రెన్యువల్ చేసుకోకుండా చేస్తున్నా కూడా అది కూడా తప్పు కిందే వస్తుంది ఖచ్చితంగా నైంటీ డేస్ ముందే అప్లై చేసుకొని నెససరీ డాక్యుమెంట్స్ అన్నీ ప్రొడ్యూస్ చేసుకుని వాళ్ళు పర్మిషన్ ల్యాబరేటరీ ఒకటి సీజ్ చేయడం జరిగిందండి దానికి కూడా పర్మిషన్స్ ఏమీ లేవు ఆల్రెడీ పర్మిషన్ అయిపోయి కూడా వన్ ఇయర్ దాటిపోయింది అలానే మేము పర్మిషన్ ఇచ్చిన ఒక చోట అయితే ల్యాబ్ రన్ అవుతుంది వేరే వేరే ప్లేస్ మనం ఎక్కడైతే పర్మిషన్ ఇస్తామో అదే ప్లేస్లో రన్ చేయాలి వాళ్ళు ఏదన్నా మార్చు మార్చుకునేది ఉంటే అది ఖచ్చితంగా డిస్టిక్ అడ్మినిస్ట్రేషను పర్మిషన్ తీసుకొని అప్లైస్ మార్చుకోవాలి సో అలాంటి పర్మిషన్స్ తీసుకొని మనం ఒక చోట ఇస్తే ఇంకొక చోట అలా రన్ చేయకూడదు అలానే మనకి వ్యాలిడిటీ లేనప్పుడు రన్ చేయకూడదు సో రన్ చేసినప్పుడు ఖచ్చితంగా క్లోజ్ చేస్తాం ఆల్రెడీ రిజిస్టర్ అయ్యి ఉన్నాయి రెన్యువల్ అయింది రెన్యువల్ జస్ట్ పదో నెలలో పది నెలలతో అయిపోతా ఉంది అవి ఖచ్చితంగా అప్లై చేసి తీసుకోవాలి ఇవన్నీ తీసుకోవాలి అవి తీసుకోలేదు అందుకని దాంతో వాళ్ళకి పెనాల్టీ వేయడము అలానే వాళ్ళకి నోటీస్ ఇవ్వడం చేస్తాం అలాంటివి రెక్వై చేస్తాం ఖచ్చితంగా